పోతే అత్యధికంగా ఉన్నటువంటి నా వాల్మీకి బంధువులందరికీ కూడా నమస్కారం. అమ్మలారా, అక్కలారా, నా పేరే పార్థసారథి వాల్మీకి. నా పేరులోనే వాల్మీకి ఉన్నాడు. చిన్నప్పటి నుంచి నా పేరును పార్థసారథి వాల్మీకిగా మార్చుకొని ఏ రోజుకైనా వాల్మీకుల స్థితిగతుల్ని, వాల్మీకుల జీవితాల్లో వెలుగు చూడాలనే లక్ష్యంతో ఎన్నోసార్లు ఉద్యమాలు చేసిన వాణ్ణి మీరందరూ చూసి ఉంటారు. 2019లో నేను కర్నూలు ఎంపీగా పోటీ చేసిన సందర్భంలో నరేంద్ర మోదీ గారు కర్నూలు వచ్చారు ప్రచారం కోసం. ఆ రోజు నరేంద్ర మోదీ గారికి చెప్పాను నేను, కర్నూలు పార్లమెంట్లో ఎక్కడైతే నేను పోటీ చేస్తా ఉన్నానో ఏ గ్రామానికి పోయినా సరే 50% 70% మంది వాల్మీకులు కనిపిస్తా ఉన్నారండి. అత్యంత పేదవాళ్ళు, ఎటువంటి వృత్తి లేని వాళ్ళు, కూలీలుగా, రైతు కూలీలుగా జీవితాన్ని లాగుతా ఉన్నారు. వీళ్ళందరినీ కూడా ఉత్తర భారతదేశంలో అందరూ వీళ్ళు ఎస్సీలుగా ఉన్నారు, దక్షిణ భారతదేశంలో ఎస్టీలుగా ఉన్నారు. రాయలసీమలో ఉన్నటువంటి వాల్మీకులు మాత్రమే బీసీలుగా అడిచేశారు. దీన్ని సరిచేయమని నరేంద్ర మోదీ గారిని అడిగితే ఆయన మీటింగ్లో న్యాయం చేస్తానని చెప్పాడు. అప్పుడున్న రాజకీయ పరిస్థితుల వల్ల నేను గెలవలేదు. ఆ రోజు నేను గెలిచి ఉంటే తప్పనిసరిగా ఈ రోజుకి వాల్మీకుల్ని ఎస్టీల్లో చేసి పెట్టేవాడిని. కానీ ఇప్పటికన్నా మించిపోయిందేం లేదు. దయచేసి మీరందరూ కూడా, గనేకల్లో ఉన్నటువంటి వాల్మీకులందరూ కూడా, బీసీలందరూ కూడా, ఎస్సీ ఎస్టీలందరూ కూడా, మిగతా కులాలకు చెందిన వాళ్ళందరూ కూడా నన్ను ఒక్కసారి ఆశీర్వదించండి. తప్పనిసరిగా adoni నియోజకవర్గంలో కానీ, కర్నూలులో కానీ, రాయలసీమలో ఉన్నటువంటి వాల్మీకులని అభివృద్ధి చేయడానికి, వాళ్లకు అవసరమైనటువంటి అన్ని సదుపాయాలు ఏర్పాట్లు చేయడానికి, మీ మీద నిందలు పోగొట్టడానికి చాలా మంది చెప్తారు వాల్మీకులంటే గొడవ పడతారు, వాల్మీకులంటే కొడతారు, తిడతారు అని. నా మొహం చూడండి, ఇక్కడున్న అందరి మొహాలు చూడండి. వాల్మీకులు గొడవలు పడేవాళ్ళు కాదు, వాల్మీకులు ఎవరి మీద హింసకు పోయేవాళ్ళు కాదు. మేమంతా కూడా వాల్మీకి మహర్షికి సంబంధించిన సంతానం. ఎప్పుడో మా తాతల కాలంలో, ముత్తాతల కాలంలో గొడవలు పడినందుకు ఈ రోజు కూడా మమ్మల్ని నిందిస్తా ఉన్నారు. ఇది సరైంది కాదు. ఈ రోజంతా కూడా మేము చదువుకుంటా ఉన్నాం, మేము ఎదుగుతా ఉన్నాం, మేము శాంతియుతంగా ఉండాలనుకుంటాం, అన్ని కులాలతో కలిసిమెలిసి ఉండాలనుకుంటా ఉన్నాం, ఎదగాలనుకుంటా ఉన్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడాను ఎట్టి పరిస్థితుల్లో కూడాను వాల్మీకులకు మంచి జరగాల్సిందే. మిగతా బీసీలు, ఎస్సీ, ఎస్టీ కులాలతో పాటుగా మీరు కూడా బ్రహ్మాండంగా ఎదగాల్సిందే. అన్నింటికంటే ముఖ్యమైనది, ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సాయి ప్రసాద్ రెడ్డి కావాలని బీసీలను అణిచేస్తా ఉన్నాడు. మరీ ముఖ్యంగా వాల్మీకులని అణిచి పెడతా ఉన్నాడు. వాళ్ళ మీద పోలీస్ కేసులు పెడతా ఉన్నాడు. కావాలనే వాళ్ళ జైలుకు పంపిస్తా ఉన్నాడు. ఎక్కడా కూడా ఎదగకుండా చేస్తా ఉన్నాడు. దీన్ని అడ్డుకోవాల్సిన అవసరం ఉంది. ఎన్నోసార్లు మనకు అవకాశాలు వచ్చినాయి. ఇంతకుముందు బిటి నాయుడు గారిని వాల్మీకి సామాజిక వర్గానికి చెందిన అతనే 2 సార్లు ఎంపీగా పోటీ చేస్తే మనం గెలిపించుకోలేకపోయినాం. అంతెందుకు, నాకు పక్కన ఉన్నటువంటి గుడిసె కృష్ణమ్మక్క 2004లో ఎమ్మెల్యేగా పోటీ చేస్తే మనం గెలిపించుకోలేకపోయినాం. 20 ఏళ్ల తర్వాత నాకు పార్థసారథి వాల్మీకి మళ్ళీ ఒక అవకాశం వచ్చింది కూటమి వైపు నుంచి. వాల్మీకులంతా ఆలోచన చేసుకోవాలి, బీసీలంతా ఆలోచన చేసుకోవాలి, అన్ని కులాల వాళ్ళు ఆలోచన చేసుకోవాలి. అణగారిన కులం నుంచి, వాల్మీకి కులం నుంచి వచ్చిన నాకు ఒక్కసారి అవకాశం ఇవ్వాల్సిందిగా, ఒక్కసారి చేతులెత్తి దీవించాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నా. ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే, ఎట్టి పరిస్థితుల్లో అయినా సరే ఈసారి వచ్చిన అవకాశాన్ని మనం వినియోగించుకోవాలి. ఈసారి వచ్చినటువంటి సీటుని నిలబెట్టుకోవాలి. భవిష్యత్తులో కూడా వాల్మీకులకు మంచి రోజులు వచ్చేలాగా మీరందరూ కూడా నన్ను దీవించాలని. అయ్యా, నాకు ఎటువంటి రియల్ ఎస్టేట్ వ్యాపారాలు లేవు, నాకు మద్యం వ్యాపారం లేదు, నాకు ఇంకోటి ఇంకోటి డబ్బు సంపాదించుకోవాలన్న కోరిక లేదు. కేవలం ఇక్కడ పేదవాళ్ల కోసం, ఇక్కడ బడుగు బలహీన వర్గాల కోసం, ఇక్కడ బీసీల కోసం, ఇక్కడ వాల్మీకుల కోసం, మీ అభ్యున్నతి కోసం, మీ కుటుంబాల కోసం నేను ఏ త్యాగానికైనా సిద్ధంగా ఉన్నాను. మీరు ఒక్కసారి నేను మీ గురించి ఒకటే ఒకటి ఆలోచన చేస్తా ఉన్నాను, మిమ్మల్ని ఒకటే ఒకటి కోరుకుంటా ఉన్నాను. మీరందరూ కూడా నా సామాజిక వర్గానికి చెందిన వాళ్ళు, మనమందరూ కలిసి ఇక్కడ గెలవాల్సిన అవసరం ఉంది. నేను ఎమ్మెల్యే అయితే మీరందరూ ఎమ్మెల్యే అయినట్టే అన్న విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది. ఒకటే ఒక కోరిక కోరుతా ఉన్నా, మిమ్మల్ని ఎవరిని గొడవలకు రమ్మని చెప్పట్లా, మీరెవరిని నా పక్కన వెనకాల వచ్చి నిలబడమని చెప్పట్లా, మీరు వచ్చి పోరాటం చేయమనట్లా, ఎవరిని కొట్టమనట్లా, ఎవరిని తిట్టమనట్లా. ఒకే ఒక్కసారి మీరందరూ చేతులెత్తి నన్ను ఆశీర్వదించండి చాలు. ఈ పోరాటంలో నేను గెలిచి ఎమ్మెల్యే మీ రుణం తీర్చుకుంటానని మీకు అందరికీ చేస్తా ఉన్నా. ఒక్కసారి అందులో చేతులెత్తండి, చేతులెత్తి నన్ను దీవించ అమ్మలారా, చేతులెత్తి దీవించండి చాలు, ఇంకేమీ అడగట్లే. నేను మీ జేబులో డబ్బులు అడుగుతా ఉన్నానా? మీ ఆస్తిలో వాటాలు అడుగుతా ఉన్నానా? మీకేమన్నా కావాలని అడుగుతా ఉన్నా? నాకు ఒక్కసారి దీవించలేరా? నాకు ఒక్క ఓటు వేయలేరా అని మిమ్మల్ని సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా. ఎవరికో ఒకరికి ఓటు వేయాల్సిందే, తప్పనిసరిగా ఓటు వేయాల్సిన సందర్భంలో 2 సార్లు 3 సార్లు అవకాశం ఇచ్చిన సాయి ప్రసాద్ రెడ్డికి ఎన్నో సార్లు మిమ్మల్ని మీ కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికి ప్రయత్నం చేసినటువంటి సాయి ప్రసాద్ రెడ్డిని, మిమ్మల్ని రోజు అణిచేస్తున్న సాయి ప్రసాద్ రెడ్డికి ఓటేస్తారా? లేదా మీకోసమే వచ్చి మీకోసమే బతకాలనుకుంటున్నా, మీలో ఒకటిగా బతకాలనుకుంటున్నా నాకు ఓటేస్తారా? ఒక్కసారి ఆలోచన చేసుకోవాల్సిందిగా మిమ్మల్ని అందరినీ కోరుతా ఉన్నా. మీకందరికీ కూడా ఇప్పటికీ అలవాటు అయి ఉంటది, సైకిల్ గుర్తు మీద ఓటేసే అలవాటు ఉంటది. కానీ నా ఓటు వేయాలంటే మీరు కమలం గుర్తు మీద ఓటు వేయాలా? ఆలోచన చేసుకోండి. ఈ ఎన్నికల్లో మీకు 2 ఓట్లు ఉంటాయి, 2 మిషన్లు ఉంటాయి. ఒక్క మిషన్ లో కమలం గుర్తు ఉంటుంది, దానికి గుద్దేయాలే. ఇంకొక మిషన్ లో సైకిల్ గుర్తు ఎంపీకి ఉంటది, గుద్దేయాలే.